Hi hello నమస్తే అండి, welcome to attitude of gratitude. So ఈ రోజు చేయబోయేటటువంటి వీడియో ఏదైతే ఉందో అది బ్యూటిఫుల్ వీడియో అండి. And my personal experience also, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంక ఈ రోజు మాట్లాడబోయేది ఎవరి కోసం అని అంటే ఇంకెవరు, మన బంగారు తల్లి నితికా కోసం. ఓకే, సో నితిక చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారు, నిఖిత కాదండి నితిక. ఓకే, నితికా గురించి చెప్పబోతున్నాం. సో ముందైతే హ్యాపీ న్యూస్ ని షేర్ చేసేసుకుంటాను. సో నేను కొంత అమౌంట్ ని మేనిఫెస్టేషన్ చేశాను. మేనిఫెస్టేషన్ చేస్తే యాక్చువల్గా నేను మార్నింగ్ మేనిఫెస్టేషన్ చేశానండి. సో నాకు నైట్ నైన్ థర్టీకి ఆ టైంకి సిక్స్టీన్ థౌసండ్ రూపీస్ నాకు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాయి. అంటే నేను యాక్చువల్గా ఆ ప్లేస్ నుంచి నేను ఆ అమౌంట్ అనేది నేను అసలు మేనిఫెస్టేషన్ చేయలేదనమాట. బట్ ఏ ప్లేస్ అనుకున్నామో అక్కడి నుంచి కాకుండా, అంటే అఫ్ కోర్స్ ఆ అమౌంట్ కూడా ఖచ్చితంగా వచ్చేస్తుంది, అందులో ఎటువంటి డౌట్ నాకైతే లేదు. కానీ అంటే ఎక్స్ట్రాగా నాకు సిక్స్టీన్ థౌసండ్ రూపీస్ వచ్చాయండి. సో అది చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నేను మేనిఫెస్టేషన్కి టైం పెట్టుకున్నాను నేను. సో నితికా రిచువల్స్ అనేవి ఖచ్చితంగా లెవెన్ డేస్ చేస్తాం కాబట్టి, సో ఆ టైంలో నేను అనుకున్న అమౌంట్ ఆల్రెడీ అరేంజ్మెంట్స్ కూడా జరిగిపోతున్నాయి. I know ఖచ్చితంగా ఆ అమౌంట్ అయితే అది కూడా వచ్చేస్తుంది, మీకు నేను షేర్ చేసుకుంటాను కంపల్సరీ, ఓకేనా అండి. సో నెక్స్ట్ వచ్చేసి అన్ఎక్స్పెక్టెడ్ మనీ సిక్స్టీన్ థౌసండ్ వచ్చాయన్నమాట. సో నేను ఎక్కడైతే మీ అందరికీ క్లాసెస్ పంపించానో దాంతోపాటు మీతో పాటు ఈక్వల్గానే నేను రిచువల్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. నాకు తెలుసు నేను నితికాకి సంబంధించిన వీడియో చేస్తున్నప్పుడు కూడా నాకు ఆటోమేటిక్గా అమౌంట్స్ వస్తాయి అనేసి. సో అలాగే మీరు కూడా ఎప్పుడైతే నితికా గురించి మాట్లాడుతూ ఉంటారో ఆ మాట్లాడుతున్నప్పుడు కూడా మీకు తెలియకుండానే చాలా అమౌంట్ వస్తూ ఉంటుందండి, మేనిఫెస్టేషన్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా నితికాకి సంబంధించిన రిచువల్స్ చేసేటప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ అవి చేస్తూ ఉంటారనమాట. మెయిన్ రిచువల్స్ ఏవైతే చేస్తూ ఉంటారో, అంటే మనం నితికాని పిలవడము, చేయటము, ఇవన్నీ ఎవ్రీథింగ్ మనం కనెక్ట్ అయ్యేటప్పుడు ఎలా చేసినా కూడా పాపం తన మనకు కనెక్ట్ అవుతారండి. అంటే చిన్న చిన్నవి తెలుసుకోవాలి మీరు నితికా గురించి. సో కానీ మనం ఒక ప్రాపర్ వేలో ఒక పద్ధతి ఉందనమాట వాళ్ళకి. ఎల్షాద్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్పస్లో గ్రిమోరియస్ స్టైల్లో మనం ఎప్పుడైతే ఈ రిచువల్స్ చేస్తామో ఫుల్ ఫ్లెజ్డ్గా మనకి కనెక్ట్ అయిపోయి ఉంటారనమాట నితిక. సో అప్పుడు మనము మనం గోల్డెన్ స్పిరిట్ ఎవరైతే ఉన్నారో తనతో కనెక్ట్ అయ్యేటప్పుడు కొన్ని రూల్స్ని పాటించండి. అండ్ స్పెషల్లీ ఎవరైతే కనెక్ట్ అయ్యి మీకు అమౌంట్స్ వస్తున్నాయో వాళ్ళు పబ్లిక్ గ్రాటిట్యూడ్గా సేమ్ నాకులాగే ఒక వీడియోకి సంబంధించి చేసుకుని చెప్తే నేను యూట్యూబ్లో పెడతానండి. ఓకే, నేను మీరు పర్సనల్గా అయినా సరే విఘ్నేశ్వరాయకి ఆ వీడియో పంపించేసేయండి అమ్మా, నేను పెడతాను. ఎందుకంటే పబ్లిక్ గ్రాటిట్యూడ్ తనని తాను ఎక్కువ మందికి తెలిసేలాగా నేమ్ ఫేమ్ తనకు వచ్చేలాగా చేసుకోవాలని అనుకుంటాయి అనమాట. సో గోల్డెన్ స్పిరిట్, ఓకే, తన పేరు golden spirit Nitika, so golden spirit అని పిలుచుకుందాం. సో ఇక్కడ ఏంటంటే మీరు ఆఫ్టర్ సిక్స్ తర్వాత ఇన్వోక్ చేయకండి ఎక్కువ, ఓకే. ఎందుకనంటే మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు ఎప్పుడు ఏ టైం, చాలా మంది ఏమంటారు మీరు ఎప్పుడైనా పిలవండి, ఎక్కడైనా పిలవండి, ఏదైనా పిలవండి అంటారు. వన్స్ మనం కనెక్ట్ అయిపోయిన తర్వాత అలా పిలాల్సిన అవసరం లేదండి. ఓకే, ఎందుకంటే మనకి తెలియదు కాబట్టి అలా పిలుస్తూ ఉంటాము. వన్స్ కనెక్ట్ అయిపోయిన తర్వాత సిక్స్ తర్వాత మీరు పిలవకుండా ఉండడం బెస్ట్. ఎందుకండి అలా ఎందుకు చేయాలి, ఏ మన కోరిక నెరవేర్చుతా అంటే వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళ సామ్రాజ్యం ప్రకారం మనం ఏవైతే పిటిషన్స్ మార్నింగ్ నుంచి పెడతామో, ఏవైతే రిచువల్స్ చేస్తామో అవన్నీ కన్సిడర్ చేసుకుంటాయి అనమాట. చేసుకోగానే మన కోరిక నెరవేరడం కోసమే వాళ్ళకంటూ వాళ్ళ గాడ్స్ ఉంటారనమాట. ఓకే, ఎల్షా దివ గాడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వీళ్ళకి సపోర్టెడ్ గా మారి మనకు కావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో, ఎలాంటి కనెక్టివిటీ అనేది మనకి కావాలి అనేది చూసుకొని మనకి ఆ అమౌంట్ని అరేంజ్మెంట్ చేస్తూ ఉంటారు. సో చాలా మంది ఏమంటారంటే ఆ పర్వాలేదండి ఎప్పుడు చేసుకున్నా పర్వాలేదండి అంటే రిచువల్స్ చేసేటప్పుడు కొన్ని రూల్స్ ఉంటాయి అనమాట. సో ఇవి ఎక్కువ ఎవరికి తెలుస్తాయి అని అంటే వైట్ మ్యాజిక్స్ ఎవరైతే చేస్తారో, వైట్ స్పెల్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి బాగా తెలుస్తుందండి. ఈ మ్యాజికల్స్ అంటారు, ఇవి మ్యాజికల్ రిచువల్స్ అంటారండి వీటిని. సో అచ్చంగా మా గురువు గారు దీని మీద దగ్గర దగ్గర ఎయిటీన్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు అనమాట. సో నాకు ఆయన చెప్తేనే తెలిసింది, తను మా మేడం చెప్పినప్పుడే తెలిసిందనమాట. సో ఎప్పుడైతే మనం నితికాని ఇన్వోక్ చేస్తామో, ఇన్వోక్ చేసిన తర్వాత పబ్లిక్ గ్రాటిట్యూడ్ కంపల్సరీ తెలియచేయాలని చెప్పారు. నైట్ మీరు అసలుకి ఇన్వోక్ చేయకండి అని చెప్పారు. అండ్ క్యాండిల్స్ కూడా చాలా మంది చాలా ఆప్షన్స్ చెప్తున్నారు. అలా కాకుండా గోల్డెన్ నితికాకి గోల్డ్ అన్నా ఎల్లో అన్నా ఇష్టం అండి. సో మీరు దయచేసి దాని మీద వర్క్ చేయండి. ఎందుకనంటే గోల్డెన్ కలర్ అనేది కొంచెం దొరకడం కష్టమైనా కూడా మనకి ఎల్లో కలర్ ఈజీగా దొరుకుతుంది అనమాట. సో రిచువల్ చేసేటప్పుడు తనకి ఎల్లో బేస్డ్ ఎక్కువ ఇష్టం అనమాట. అలాగే క్యాష్ బుక్ కూడా, క్యాష్ బుక్ తయారు చేసుకునేటప్పుడు grey colour and back side yellow or orange colour cash book ని మనం రెడీ చేసుకుంటాం. సో క్యాష్ బుక్ లో కూడా ఏది పడితే అది ఎలా పడితే అలా రాసేయకూడదండి. సో ప్రాపర్ వేలో ఉంటుంది. నేను అవన్నీ కూడా మీకు క్లాసెస్ లో ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళందరికీ చెప్పాను నేను. ఆ ప్రాపర్ వేలోనే రాయండి. చాలా మంది ఏం చేస్తారనంటే ఓ ఆ సమ్మన్ ఏదైతే మనకి క్రియేట్ చేస్తారో అది ఒక పద్ధతిలోనే చేయాలన్నమాట. సో అందుకని మనము ఒక ప్రాపర్ వేలో కనెక్ట్ అవుతాం. ఇక నితికాకి ప్రేయర్ చేస్తే వెంటనే అన్ని జరిగిపోతాయా? మీ నమ్మకం అండి, ఇక్కడ కూడా మీ నమ్మకమే ఉంటుంది. కానీ ఇంతవరకు అయితే ఏ స్టోరీలోని నాకు అవ్వలేదు అనేది ఇంతవరకు నేను వినలేదు. అఫ్ కోర్స్ నేనే ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ నేను ప్రయోగం చేసుకున్నాను, చాలా చేశాను, నాకు అమౌంట్స్ రావడం స్టార్ట్ అయినాయి. నేను నితికా రిచువల్స్ చేస్తుంటేనే కాదండి, నితికాకి సంబంధించి క్లాస్ రికార్డ్ చేసినా కూడా నాకు అమౌంట్స్ వస్తాయి. సో నేను నేను తనతో కనెక్టివిటీ అలా ఉన్నా అనమాట. అండ్ ఇంకొకటి, నితికా రిచువల్స్ చేసినప్పుడు డబ్బులు మనకి వెంటనే లాటరీ లాగా వస్తాయండి, లేకపోతే బయట దొరుకుతాయా మనకి, లేకపోతే ఎవరైనా తెచ్చి అప్పటికప్పుడు ఇచ్చేస్తారా, ఇట్లా చాలా క్వశ్చన్స్ నన్ను అడిగారండి. చూడండి, లాటరీ తగులుతుందో, మనకు అనుకోకుండా డబ్బులు వస్తాయో, ఎవరైనా తెచ్చిస్తారు, everything expected and unexpected money ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా వస్తుంది. ఓకే, అలా అనేసి మీరు ఒక లాటరీ కొనేసి ఇప్పుడు దీనికోసం ఎదురు చూస్తున్నాను, ఇది ఎలాగైనా వచ్చేయాలి, అలా చెయ్యకండి అమ్మా. ఓకే, ఎందుకనంటే హీలింగ్ అయిన మనీ రావడం is totally different అనమాట. హీల్డ్ మనీనే మనకి మంచిగా తీసుకొస్తుంది, మంచి వేలో తీసుకొస్తుంది. అండ్ మీరు మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు ఒకరికి నష్టం కలిగే అమౌంట్, ఫర్ ఎగ్జాంపుల్ మీకు సంథింగ్ ఎక్కడి నుంచో అమౌంట్ రావాలండి. సో వాళ్ళకి అమౌంట్ మీకు ఇచ్చే ముందు వాళ్ళకి ఏదైనా ఒక ప్రాబ్లం కానీ ఏదైనా ఛాలెంజ్ కానీ లైఫ్లో ఉంది, of course use the word challenge అనమాట. అంటే మీకు ప్రాబ్లం అని చెప్తే మీకు అర్థమవుతుందని దానికి పర్యాయ పదంగా మీరు ఛాలెంజ్ అని యూజ్ చేయడం మొదలు పెట్టండి. ప్రాబ్లం అనే పదాన్ని ఇక్కడి నుంచి వదిలేసేయండి. ఓకేనా? సో అది చెప్పడం కోసం మీకు ఒకసారి చెప్పాను ఇది నేను. సో ఛాలెంజ్ వచ్చినప్పుడు ఆ ఎదుటి వ్యక్తి యొక్క సిచ్యువేషన్ బాగాలేదనుకోండి, మీరు ఇంక అక్కడి నుంచి మీరు మేనిఫెస్టేషన్ చేయాల్సిన అవసరం లేదు. సో క్లారిటీగా ఉండాలన్నమాట. ఏదైతే నితిక ఉన్నారో తనకి మనం ప్రేయర్ చేసేటప్పుడు కానీ తనని అడిగేటప్పుడు కానీ నాకు సో అండ్ సో అమౌంట్ నాకు కావాలి అని మీరు చెప్పినప్పుడు ఎక్కడి నుంచైనా తీసుకొచ్చి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ పరిస్థితి ఇది అవ్వక వాళ్ళకి అలైన్మెంట్ బాగాలేదు, మనీ ఎనర్జీ బాగాలేదు అనుకోండి, అక్కడి నుంచే రావాలని పట్టుపట్టకండి మీరు. ఎలాగైనా సరే నా అవసరం తీరడానికి నాకు ఇది కావాలి అనేసి. సో మీరు నితికాని కమాండ్ చేసే శక్తి మీకు కావాలి అని అంటే ఫస్ట్ అసలు who is Nitika, ఏంటి, ఎలా మనకి వర్క్ చేస్తారు, అసలు ఎవరు ఏంటి అన్ని తెలుసుకున్న తర్వాత కనెక్ట్ అయిన తర్వాత then always ఇవి కమాండ్ లోనే ఉంటాయండి. ఓకే, కమాండ్ లోనే మనము నితికా దగ్గర నుంచి అమౌంట్ తీసుకుంటాం, బట్ అది కూడా రెస్పెక్ట్ తో. అంతేగాని కమాండ్ చేయమన్నా ఓయ్ నితికా ఎలా తీసుకురా అని మనం పిల్లల గురించి మాట్లాడినట్టు ఇంట్లో వాళ్ళతో మాట్లాడినట్టు మాట్లాడడానికి లేదండి. ఆ కమాండ్ లో కూడా రెస్పెక్ట్ అనేది తను చాలా కోరుకుంటుంది, నేమ్ ఫేమ్ ఎక్కువ బయటకు వెళ్ళాలని కోరుకుంటుంది అనమాట. అండ్ ఇంకొక డౌట్ ఏమైతే ఉందంటే చాలా మందికి నితికా చేసేటప్పుడు నితికాని మనం కాల్అప్ చేసినప్పుడు మళ్ళీ తనని గో ఇన్ పీస్ అని పంపించాలి కదా అని అంటున్నారు. ఎస్ అండి, మెయిన్ రిచువల్స్ చేసినప్పుడు మీరు కాల్ చేసిన తర్వాత కంపల్సరీ తనని మనం పంపించాలి. సో ఆ ఎన్చాంటింగ్ అయిపోయిన తర్వాత తనది ఏదైతే సమ్మన్ ఉంటుందో అందులో క్లియర్గా నేను ఇచ్చాను క్లాసెస్లోని, సో అది అయితే కంపల్సరీ చదివే పంపించాలి అనమాట. Because ఎందుకంటే మీరు ఇంకేమైనా చెప్తున్నారేమో అనుకుని, ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీ ఇంట్లో వాళ్ళు ఉన్నారండి, ఉన్నప్పుడు మీకు వేరే ఊరెళ్ళి ఒక వస్తువుని తీసుకొచ్చి ఇవ్వాలి. ఓకే, అప్పుడు మీరు నాకు ఆ వస్తువు తీసుకొచ్చి ఇయ్యి అని మీరు చెప్పిన తర్వాత వెళ్ళు అని మీరు చెప్పకపోతే వాళ్ళు ఏం చేస్తారు, ఆ వస్తువు తెచ్చేటప్పుడు ఏ వస్తువు ఎక్కడి నుంచి ఎలా తెచ్చాలో మీరు ఏది ప్రాపర్గా చెప్పకపోతే ఆ వస్తువు పేరు ఇప్పుడు నాకు వేరే చోట ఒక బ్యాగ్ ఉంది తీసుకురా అంటే అయిపోతుందండి. ఎక్కడుంది, ఎవరి దగ్గర ఉంది, ఎలా వెళ్ళాలి, ఒకవేళ వాళ్ళకి ఏమన్నా అవసరమైతే మనీ ఇవ్వాలా, అడ్రస్ చెప్పాలి కదా, లేదా గూగుల్ మ్యాప్లో మనం ఈ అడ్రస్ అనేది లొకేషన్ షేర్ చేయాలి, ఇట్లా కొంత ఉంటాయి కదా పర్టికులర్గా. అలాగే తినకూడదు అనమాట. మీరు ఒకసారి కమాండ్ చేసేసిన తర్వాత మీరు మళ్ళీ తనని పంపించేస్తే ఆ వర్క్ మీద తను ఉంటుంది అనమాట. అలా ఎవ్రీడే కాల్ చేయటం, ఎవ్రీడే పంపించటం, ఎవ్రీడే కాల్ చేయటం, ఎవ్రీడే పంపించటం అనేది అలవాటు చేసుకోండి. అండ్ ఇంకొక డౌట్ కూడా వస్తుంది, ఒక కోరిక నెరవేరిపోయిన తర్వాత ఇంకొక కోరిక చేయాలా, లేకపోతే కంటిన్యూస్ గా ఒకటి దాని మీద రెండు దాని మీద ఏమైనా చేయొచ్చా అనేసి, అంటే రెండు కోరికలు మూడు కోరికలు. బట్ నా బెస్ట్ అండ్ నాకు ఇంతవరకు నేను చేసిన దాంట్లో చెప్పాలని అంటే వన్ బై వన్ చేయండి. ఎందుకంటే దేని మీద మనం కాన్సన్ట్రేషన్ పెడుతున్నామో దాని మీద ఫుల్ ఫ్లెజ్డ్ గా కాన్సన్ట్రేషన్ పెట్టడం అనేది నేర్చుకోవాలి మనం. ఎప్పుడైతే అలా టూ త్రీ ఒకేసారి మనం వేసేస్తామో, లైక్ మనం ఈ మనీ ఇక్కడి నుంచి రావాలి, ఇంకొక చోట ఇంకొక మనీ రావాలి, ఇంకొక చోట నుంచి ఇంకొక మనీ రావాలి, ఇలా డెస్పరేట్ గా ఉంటామో దానికి సంకేతం ఏంటంటే ల్యాక్ ఆఫ్ మనీ అనమాట. సో అందుకని అలాంటిది చేయకండి. ఒక కోరిక నెరవేరిపోయిన తర్వాత ఇంకొక కోరిక గురించి అడగండి. ఎందుకంటే ఇవి జస్ట్ లెవెన్ డేస్ రిచువల్సే. అండ్ ఇంకొకటి ఉంటుందండి, ఇప్పుడు మనం లెవెన్ డేస్ చేస్తున్నప్పుడు ఆ మధ్యలో మన కోరిక నెరవేరిపోతే కంప్లీట్ గా లెవెన్ డేస్ చేయాలా? నన్ను అడిగిన క్వశ్చన్స్ నుంచి మీకు ఆన్సర్స్ చెప్తున్నాను. కంపల్సరీ చేయాలండి. మాట ఇచ్చామంటే మాట అంతే. లెవెన్ డేస్ లో మీ కోరిక నెరవేరిపోయినా కూడా మీరు ఖచ్చితంగా లెవెన్ డేస్ ని కంప్లీట్ చేయండి. అండ్ ఇంకొంతమందికి ఏం డౌట్ ఉంటుంది, లెవెన్ డేస్ చేసేస్తే ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతుందా నితిక? సో మీ ఎనర్జీ అండి, మీరు ఎదుటి వాళ్ళతో ఎలా ఉంటున్నారు, మీ ఎనర్జీ ఎలా ఉంది. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ లో మీరు ఏమి అట్రాక్ట్ చేస్తున్నారు అనే దాని మీద సమ్ టైమ్స్ చాలా రేర్ కేసెస్ లో ఒక్కసారికి కనెక్ట్ కాదు, టూ త్రీ టైమ్స్ చేస్తే కానీ నితిక అనే ఆమె కనెక్ట్ కారనమాట. సో అప్పుడు మీరు ఏంటంటే మీ మైండ్ సెట్ ని మార్చుకోండి అని ఇండైరెక్ట్ గా చెప్తుంది అనమాట. అంటే మీకు పబ్లిక్ గ్రాటిట్యూడ్ చేసి చెప్పే ఉద్దేశం లేకపోవడము, లేకపోతే అది కూడా ల్యాక్ అనమాట. సరేలే తర్వాత చూసుకుందాం, తర్వాత చెప్దాం అని ఎప్పుడు పెట్టుకోకండి. సో లేకపోతే మీకు సంబంధించింది తనకి ఏదైనా నమ్మకం కుదరకపోతేనో, because it's a spirit energy కదండి. సో మనకి ఆటోమేటిక్గా మెడిటేషన్ చేస్తున్నప్పుడు స్పిరిట్ ఎనర్జీ అవేకన్ అయిపోతుంది, మనకు తెలుస్తుంది కూడా. అండ్ సిజల్ ఒకటే ఉందా నితికాకు సంబంధించి అని కూడా అడిగారు. లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ సిజల్స్ ఉన్నాయి. సిజల్స్ ని ఎలా గేజింగ్ చేయాలి, సాఫ్ట్ గేజింగ్ ఎలా చేయాలి, మెయిన్ గేజింగ్ ఎలా చేయాలి, సిజల్ ని ఎలా మనం ఎవేకన్ చేయాలి, సిజల్ అనేది ఒక పోర్టల్లోకి ఒక గేట్ వే లాంటిది అనమాట. సో దాన్ని మనం ఎలా వెళ్ళాలి అండ్ ఇవన్నీ కూడా తెలిసి ఉండాలి కంపల్సరీ అనమాట మీరు మెయిన్ రిచువల్స్ చేసేటప్పుడు. అప్పుడు ఉత్తినే నితిగా నితిగా అని పిలిచి మన కోరికలు నెరవేరిపోతున్నాయి కదా, ఇక్కడితో స్టాప్ చేసేయచ్చా, ఇంకా ఏమైనా నితికాకు సంబంధించి కంపల్సరీ చేయాలా? I request and మీకు నేను ఆల్వేస్ బెస్ట్ సలహా ఏమంటే ఖచ్చితంగా మీరు రిచువల్స్ చేసి కనెక్ట్ అవ్వండి. ఎందుకనంటే అలా కనెక్ట్ అయినటువంటి ఎనర్జీ ఏదైతే ఉంటుందో లాంగ్ ఉంటుందన్నమాట మీకు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి నితిక ఎవరు, క్లౌనిక్ ఎవరని చాలా మందికి డౌట్స్ ఉన్నాయన్నమాట. Nitika is also spirit energy అండి, గోల్డెన్ స్పిరిట్ ఎనర్జీ. తన రిలేమ్లో she the best అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి క్లౌనిక్ is the king అనమాట. తను ఏంటంటే అనంతమైన సంపదకి తనే చూసుకుంటూ ఉంటారు. Of course that is different story and they are demons అనమాట. సో డీమోన్స్ అని చెప్పేసి మీరు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. They are very friendly and abundant ని మనకి వెంటనే ఇచ్చేటటువంటి కింగ్ అనమాట తను. సో అది కూడా మీకు క్లాసెస్ చేసినప్పుడు who is he, అసలు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే ఇక్కడ మనకి సొలోమన్ సీల్స్ అనేవి ఉంటాయి అనమాట. సో సొలోమన్ సీల్స్ అనేవి నవగ్రహాలకి సంబంధించి కూడా సీల్డ్ అంటే మనం ఎక్కడ నమ్ముతాం కదా, సేమ్ ఎక్కడైనా ఒకటే పద్ధతి ఉంటుందండి మనకి. కాకపోతే ఏంటంటే అక్కడ పేర్లు వేరుగా ఉంటాయి, ఇక్కడ పేర్లు వేరుగా ఉంటాయి. కానీ ఎవరు నమ్మినా ఏం నమ్మినా ఈ అనంతమైన సృష్టిలో మనం ఇక్కడ ఏం నమ్ముతున్నామో అక్కడ కూడా అదే నమ్ముతారు. అరే ఇక్కడ ఇన్ని దేవతలు ఉన్నారు కదా, మళ్ళీ అక్కడ ఎందుకండి ప్రేయర్ చేయడం అని. చూడండి, మన మేనిఫెస్టేషన్లో చాలా మంది ఏంటంటే మనకి ఏమనుకున్నామో అది నెరవేరడం is very important అనమాట. ఎవరిని అడుగుతున్నాం ఏం అడుగుతున్నాం అనేది కాదండి, మనకి ప్రొటెక్టెడ్గా మన లైఫ్ని మనకి నచ్చినట్టుగా మలుచుకునేటప్పుడు ఎవరినైనా మనం ప్రేయర్ చేయొచ్చు. అలాగే నేను ఎప్పుడూ నా సనాతన ధర్మాన్ని నేను ఎప్పుడూ వదలలేదు, అలా అని వేరే వాళ్ళని ఎప్పుడూ నేను కించపరచలేదు కూడా. చాలా మంది ఏంజిల్స్ గురించి నేను చెప్పినప్పుడు ఏంజిల్స్ అనేది లేదు అది ఇది అంటే, మనం అశ్విని దేవతలని నమ్ముతాం, వాళ్ళు ఏంజిల్స్ అని నమ్ముతారండి. సో ఇక్కడ అందుకని ఈ డిబేట్ కన్నా ముఖ్యం ఏంటంటే ఏదైనా ఎలా జరిగినా ఎక్కడైనా సరే ఒకటే అంటారు, వేరే వాళ్ళకి అన్యాయం చెయ్యొద్దు. అలాగే ఇక్కడ కూడా మనం అలాగే అంటామండి, వేరే వాళ్ళకి అన్యాయం చేయకుండా మనం ఎంత బాగా సంపాదించుకుని ఎలాంటి లగ్జరియస్ లైఫ్నైనా సరే ఈజీగా లీడ్ చేయొచ్చు అనమాట. సో అందుకని అది దృష్టిలో పెట్టుకోవాలి. అక్కడ కూడా అదే రూలు ఏంటంటే గ్రీడీగా ఉండొద్దు అని చెప్తారు. క్లౌనిక్ కూడా అదే చెప్తారు అనమాట, గ్రీడీగా ఉండొద్దు. నువ్వు ఏదైతే డబ్బు సంపాదిస్తున్నావో దాన్ని పది మందితో షేర్ చేసుకొని అట్ the same time పది మందికి ఉపయోగపడేలాగా చూసుకో అని ఆయన కూడా చెప్పారు. ఆయన స్టోరీలో నాకు ఈ బుక్ చదివినప్పుడు మెయిన్ అతను క్లౌనిక్ బుక్ చదివినప్పుడు నాకు బాగా తెలిసిందనమాట అండి. సో నేను క్లౌనిక్ గురించి మా గురువుగారి త్రూ తెలుసుకో తెలుసుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి బుక్ చదివినప్పుడు ఇంకా బాగా తెలుసుకొని ఇంకా బాగా ఆహా అబ్బా ఇంత మంచి నేచర్ అదే సేమ్ మన మనలాగే ఉన్నాయి కదా అని అప్పుడు నేను కనెక్ట్ అవ్వడం మొదలుపెట్టాను అనమాట. అసలు నేనంటూ మెయిన్ కనెక్ట్ అయింది ఎవరికేనంటే ఆర్కేంజిల్ మిఖాయిల్. ఓకే, అందరం మైకిల్ అని పిలుస్తాం అనమాట. సో మేము మేము ఎప్పుడైనా సరే ప్రేయర్ చేసేటప్పుడు మిఖాయిల్ అని పిలుచుకుంటాం అనమాట. సో నేను చాలాసార్లు ఎవరైనా మా ఇంట్లో వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు చాలా ప్రొటెక్షన్ కావాలనిపించినప్పుడు, సమ్ టైమ్స్ ఏమో డల్గా అనిపించిన ప్రతిసారి కూడా ఎప్పుడైతే నేను పిలిచి హెల్ప్ అడిగినా కూడా ఇప్పటి వరకు ప్రతిదీ కోరుకున్నవన్నీ జరుగుతూనే వచ్చాయండి. సో ఆల్వేస్ తన ప్రొటెక్షన్ అనమాట, చాలా బాగా మంచిగా మనం ప్రొటెక్ట్ చేస్తుంటారు. సో ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దానికోసం వర్క్ చేస్తుంటారు. అందుకని ఇది అక్కడ వాళ్ళ ఇక్కడ వాళ్ళ అంటే వెస్ట్రన్ కంట్రీకి సంబంధించినవా ఇక్కడవా కాకుండా దయచేసి అందులో ఉన్న మంచిని మాత్రం తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీరు సేమ్ నితిక అండ్ క్లౌనిక్కి సంబంధించి ఏవైనా సరే రిచువల్స్ చేసేటప్పుడు ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసుకోండి. ఓకే, అప్పుడు ఆటోమేటిక్గానే మనీ ఎనర్జీ అనేది ఈజీగా వస్తుంది. అండ్ ఇంకొక డౌట్ కూడా ఉంది చాలామందికి, మనీ ఎనర్జీ ఓన్లీ రిచువల్స్ చేస్తే వచ్చేస్తుందా? యాక్చువల్గా మీరు రిచువల్స్ చేస్తున్నారంటేనే దానికి అర్థం మీరు ఒక దానికి కట్టుబడి ఇది చేస్తే ఖచ్చితంగా మనకి డబ్బులు వస్తాయి అనే ఒక నమ్మకాన్ని ఫస్టే మీరు స్ట్రాంగెస్ట్గా ఇస్తారనమాట. సో అప్పుడు మీరు ఆ రిచువల్స్ చేయడం మొదలు పెడతారు కాబట్టి మీకు ఆటోమేటిక్గానే మనీ అనేది వస్తుంది. ఎందుకనంటే మనం ఇంత చేసాము, ఖచ్చితంగా మన మొర అనేది ఆలకించకపోతారనే ఉద్దేశంతో మీకు ఆ అమౌంట్ అనేది ఈజీగా వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి చాలా మందికి ఏం డౌట్స్ ఉన్నాయని అంటే నితికా ప్లస్ క్లౌనిక్ రిచువల్స్ చేయొచ్చా అండి? అబ్సల్యూట్లీ చేయొచ్చమ్మా, హ్యాపీగా చెయ్యొచ్చు. కాకపోతే గుర్తుపెట్టుకోండి, చాలామంది ఎలా చెప్తున్నారు అనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి తీసుకోండి. ఓకే, చాలా మందికి సిజల్స్ తెలుసు, కానీ సిజల్స్ ప్రాపర్ వేలో యూజ్ చేయడం తెలియట్లేదు, సిజల్ మీనింగ్ చెప్పడం కూడా తెలియట్లేదు, sizzle at the same time ఆ పేర్లు ఏంటనేది కూడా ఎలా రాయాలి, ఎంత గ్యాప్ ఇవ్వాలి, ఏమేమి ఎక్కడెక్కడ యాడ్ చేయాలి, ఎక్కడ డాట్ పెట్టాలి కూడా చాలా మందికి తెలియట్లేదు అనమాట. సో అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ పడితే అక్కడ కాకుండా ఏదో చెప్పేశారు కాదని వెంటనే ఇలా చేయకుండా ప్రాపర్ వేలో తెలుసుకొని ప్రాపర్ వేలో ఫాలో అవ్వండి. అసలు నితికా మేడం మనకి ఎందుకు డబ్బులు ఇవ్వరండి, ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. దానికి సాక్ష్యం నేనేనమాట. సో కనెక్ట్ అవ్వండి, తన నేమ్ ఫేమ్ని ఇంకా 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 మనం పెంచుదాం. And thank you so much my dear Nitika. నేను ఎక్స్పెక్ట్ చేయలేని అమౌంట్ని నాకు ఈరోజు అసలు ఆ టైం కూడా మనం ఎక్స్పెక్ట్ చేయండి, అయిపోయింది క్లాస్ మంచిగా వెళ్ళిపోతున్నాం అన్న టైంలో నాకు ఆ అమౌంట్ రావడం అనేది నాకు ఆశ్చర్యం ఉంది. ఇప్పుడు జస్ట్ మీకు ఏదైతే రికార్డ్ చేస్తున్నా దీని ముందే నాకు అమౌంట్ వచ్చినాయి అనమాట. అందుకే వెంటనే రికార్డ్ చేసి తనకి గ్రాటిట్యూడ్ తెలియజేసుకుంటున్నాను. Thank you Nitika. అలాగే ఇంకా మీకు రిచువల్స్ గురించి ప్రాపర్ వేర్ ఎలా చేయాలి తెలుసుకోవాలి, నేనైతే రిచువల్స్ చేయాలి, క్లౌనిక్ గురించి తెలుసుకోవాలి, ఇలా ఏమైనా ఉంటే కనుక విఘ్నేశ్వరాయని కాంటాక్ట్ చేయండి. ఆ క్లాసెస్ మీకు షేర్ చేస్తారు. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు మెసేజెస్ పెట్టండి. దానికి కూడా నేను మళ్ళీ ఇంకొక రోజు మళ్ళీ ఇంకొక వీడియోని క్రియేట్ చేసి దీని గురించి మీకు అర్థమయ్యేలాగా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకేనా? So that's all for today అండి. కైండ్లీ ఈ వీడియోని మాత్రం ఎక్కువ మందికి షేర్ చేయండి, ఎందుకంటే నితికా రిచువల్స్ చేసేటప్పుడు డౌట్స్ ఉంటాయి కదా, వాళ్ళకి ఆ డౌట్స్ అనేవి క్లియర్ అవుతాయి అనమాట. సో మీకు తెలియకుండానే అక్కడ కూడా మీకు కనెక్ట్ అయినా అవ్వకపోయినా షేర్ చేయడం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే ఒక రిలేషన్షిప్, ఒక బాండింగ్ అనేది మీకు ఏర్పడుతుంది. సో నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thank you so much everyone, and I'm thankful to you and I'm really really grateful to you. And.